ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 516వ భాగం 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఇప్పటి వరకు ధృతిలోని మూడు త్రివిధ గుణభేదంతో సాత్విక ధృతి, తామసిక ధృతి, రాజసిక ధృతిని గురించి చెప్పి, ఇక 36వ శ్లోకం నుండి స్వామి మూడు రకాలైనటువంటి సుఖాలను గురించి వివరించబోతున్నారు. 36వ శ్లోకంలో. 36వ శ్లోకంలో మొట్టమొదటిదైనటువంటి సాత్విక సుఖాన్ని గురించి చెప్పబోతున్నారనమాట. ఏమంటున్నారు స్వామి? సుఖం త్రివిధానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతంచ నిగచ్చతి అంటున్నారు. భరతకులోత్తమా, ఇంతవరకు త్యాగము, జ్ఞానము, కర్మ, కర్త, బుద్ధి, ధృతి అనేటువంటి ఈ ఆరింటి యొక్క త్రిగుణ భేదాలను గురించి నేను చెప్పాను. ఇక చివరగా సుఖాన్ని గురించి చెప్తున్నాను, విను. సుఖంలో ఉన్నటువంటి త్రిగుణ భేదాలను గురించి వివరిస్తున్నాను, శ్రద్ధగా వినవయ్యా అన్నాడు. ఇప్పుడు మన రైలు బండి త్యాగం దగ్గర మొదలైంది. త్యాగం అనే స్టేషన్లో బయలుదేరి మెల్లమెల్లగా ఈ జ్ఞానము, కర్మ, కర్త, బుద్ధి, ధృతి అనేటువంటి స్టేషన్లో దాటుకుంటూ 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 చివరి మజిలీ అయినటువంటి చివరి స్టేషన్ అయినటువంటి సుఖం చేరిందనమాట. సుఖాన్ని చేరి అది ఫైనల్ అనమాట, డెస్టినేషన్ చేరి విశ్రాంతి పొందుతుందన్నమాట. ఎందుకంటే ప్రతి మానవుడు కూడాను కోరేది సుఖమే. ప్రతివాడు కూడా ఏ కర్మ చేసినా సుఖాన్ని కోరే చేస్తాడు. జన్మ ఎత్తడమే సుఖప్రాప్తి కొరకు, అర్థమైందా? అంతేగాని అయితే మానవుడికి మానవ జన్మకు యోగ్యమైంది ఏ సుఖమయ్యా అంటే సాత్విక సుఖమే సుమా అంటున్నాడు స్వామి ఇక్కడ.
కేవలం సాత్విక సుఖం అయితేనే అది మానవ జీవితానికి యోగ్యతని కలిగిస్తుంది అంటున్నాడు. ప్రతివాడు కూడాను దుఃఖం పోవాలనే కోరుకుంటాడు. ఎవ్వరం కూడా మాకు దుఃఖం రావాలి అని కోరుకునేవాడు ఎవడు ఉండడు సృష్టిలో. దుఃఖం తన పొలిమేర కూడా తొక్కకూడదని ప్రతి వాడి యొక్క ఇష్టం అన్నమాట. సుఖం ఇంకా శాశ్వతంగా తన వద్దే ఉండాలి, దుఃఖం మాత్రం తన వైపుకే రాకూడదు. ఇది ప్రతి వాడి యొక్క ప్రబలమైనటువంటి వాంఛ అనమాట. దుఃఖం శాశ్వతంగా పోవాలంటాడు కానీ తాత్కాలికంగా తీరిపోతే చాలు అని కూడా ఎవడు అనుకోడు. ఆత్యంతిక దుఃఖ నివృత్తి అనే పదం మనం వింటుంటాం, ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది. ఆత్యంతిక దుఃఖ నివృత్తి, ఆ పూర్తిగా సంపూర్ణంగా దుఃఖం నివృత్తి కావాలి, పరమానంద ప్రాప్తి, అది మానవ జీవిత లక్ష్యం అన్నమాట. మరి సుఖాన్ని శాశ్వతంగా దూరం చేసేటువంటి అంటే దుఃఖాన్ని, సుఖాన్ని కాదు, దుఃఖాన్ని శాశ్వతంగా దూరం చేసేటువంటి శాశ్వతమైన సుఖం కావాలి మనకి. అంటే టెంపరరీ తైలధార లాంటి సుఖం కావాలి. అప్పుడప్పుడు వచ్చిపోయేటువంటి గెస్టులాగా వచ్చిపోయే సుఖం మనకొద్దు. మనకేం కావాలంటే తైలధార లాంటి శాశ్వతమైనటువంటి సుఖం కావాలి. అయితే ఏంటి ఆ శాశ్వతమైన సుఖము అంటే దాని పేరు ముక్తి, మోక్షం. మోక్షంలోనే, ముక్తిలోనే ఎప్పుడూ తైలధారలాగా కంటిన్యూస్ సుఖం మనకి లభిస్తుంది అనమాట. మోక్షం అంటే ఏంది? ఆత్మప్రాప్తి. అయితే ఆత్మప్రాప్తి అంత సులభంగా దొరికేదా? అది సులభంగా దొరికేది కాదు, అంత ఈజీగా లభించేది కాదనమాట. శాస్త్రవాక్యం ఉంది, ఏంది? ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతైః పుణ్యై దివా లభ్యతే అంటారు. ముక్తి శతకోటి జన్మల పుణ్యం చేస్తే కానీ, శతకోటి జన్మల పుణ్యం చేస్తే కానీ ముక్తి లభించదు అని శాస్త్రవాక్యం అన్నమాట. కాబట్టి అటువంటి చాలా దాన్ని అంత గొప్పదైనటువంటి ఆ ముక్తిని మనం పొందాలి అంటే సాధకుడు ఎలా ఉండాలంటే వాడికి అదే పిచ్చి పట్టిపోవాలి. నాకు ముక్తి కావాలి, నేను ముక్తుని కావాలి, నేను ముక్తుని కావాలని గట్టి దృఢమైనటువంటి ఒక రకమైన పిచ్చిలాగా అదే పట్టిపోవాలన్నమాట. అంటే అభ్యాసంతో వాడు రమించిపోవాలి. అభ్యాస ద్రమతే యత్రః, అభ్యాసంతో సాధనతో దాంట్లో పూర్తిగా కలిసిపోవాలన్నమాట. అప్పుడే వాడికి ఆ దుఃఖము, ఆ ముక్తి కలిగి దుఃఖము నశిస్తుందన్నమాట.
ఇక్కడ అభ్యాసాద్రమతే అనే మాట చూడండి. అభ్యాసాద్రమతే అనే మాట ఏమర్థం చెప్తుంది మనకి? సాత్విక సుఖం కానీ దైవ సుఖము, సాత్విక సుఖము, బ్రహ్మానందము ఏదైనా ఒకటే మాటలు. ఇవన్నీ కూడా ఇదంతా కూడాను దేనివల్ల వస్తుందా అంటే అభ్యాసం వలన మాత్రమే జీవుడికి లభిస్తుంది అని చెప్తున్నాడు భగవాన్ ఇక్కడ. అభ్యాసం చేతనే ఈ సాత్విక సుఖం కానీ, దైవ సుఖం కానీ, బ్రహ్మానందం కానీ లభిస్తుంది. అభ్యాసం చేస్తేనే లభిస్తుందని చెప్తున్నాడు. అయితే ఏం సాత్విక సుఖమేనా? రాజసిక తామసిక సుఖాలు రావా అభ్యాసంతో? వస్తాయి. రాజసిక తామసిక సుఖాలు కూడా అభ్యాసంతో వస్తాయన్నమాట. వాటికి కూడా ఈ పదము అభ్యాస ద్రమతే అన్నటువంటి మాట వాటికి కూడా అన్వయం అవుతుంది. చూడండి, ఒంటె నెత్తుటి ధారలు కారుతుంటాయి, మూతి మునిగిపోతుంటుంది నెత్తుతో. ఆ ముళ్ళ పొదల తినడం ఆగదు, మానుకోదది ఆ ఒంటె. తన్నులు, తాపులు, కాట్లు, వేట్లు అనుభవిస్తున్న గాడిదలు, కుక్కలు మాటిమాటికి విషయ సుఖాల వైపుకే పరుగులెత్తుతుంటాయి. ఇవన్నీ కూడా అభ్యాస ద్రమతే అంటే నిరంతరం దాని అందే రమిస్తూ ఉండడం అనే మాట ఇప్పుడు చెప్పిన ఉదాహరణలకు కూడా వర్తిస్తుంది. అయితే ఆ వెనకుంది చూడే, ఏది దుఃఖాంతం చ నిగచ్చతి అనేటువంటి ఆ వాక్యం ఉందే, ఆ రెండో లక్షణము. ఈ రెండో లక్షణము రాజస తామస సుఖాలకు పొసగదు, కేవలం సాత్విక సుఖానికి మాత్రమే పొసుగుతుంది. ఈ మాట అభ్యాసాద్రమతే అనేటువంటి మాట ఆ దుఃఖాంతంచ నిగచ్చతి అంటే దుఃఖం అంతా పూర్తిగా నివృత్తి అవుతుంది అనేటువంటి ఆ రెండవ వాక్యం ఉంది స్వర. ఆ వాక్యము ఇట్లా ఈ రకమైన రాజస తామస అభ్యాసాలకు పొసగదన్నమాట. ఇది కేవలం సాత్విక సుఖానికి మాత్రమే వర్తిస్తుంది. సాత్విక సుఖం యొక్క సాధారణ పరిచయాన్ని స్వామి ఈ 36వ శ్లోకంలో చేసి ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో దాని యొక్క స్వరూపాన్ని గురించి వివరించబోతారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.